క్షేమము కోసం ప్రార్థన చేయాలి. నేను చెప్తున్నాను, సంఘము అంటే మనం అనుకోవచ్చు, ఇప్పుడు రేకుల షెడ్ ఉందండి, తర్వాత స్లాబ్ వేసేసుకుందాము, పక్క స్థలం కొనేద్దాము, ఇంకొక 100 మంది వచ్చేస్తారు. ఇది కాదండి క్షేమము. సంఘ క్షేమము, యెరూషలేము క్షేమం అంటే పాపమును విడిచిపెట్టడము క్షేమము, దేవుని ఆత్మతో నింపబడటము క్షేమము, ఆత్మలో వర్ధిల్లటము క్షేమము, ఆత్మతో నింపబడి సత్యము తెలుసుకోవటము క్షేమము. అప్పుడు నువ్వేం చేయాలంటే, యెరూషలేము క్షేమం అంటే సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరూ, ఇక్కడ ఎంతమంది అయితే సంఘ బిడ్డలు ఉంటున్నారో వారందరయ్యా పాపము నుంచి విడిపించబడాలి, లోకానికి వేరుగా బ్రతకాలి, వాడు పరిశుద్ధపరచబడిన జీవితం, ప్రత్యేకించబడిన జీవితం వారు జీవించాలని ఈ క్షేమము కొరకు నీవు అనుదినము ప్రార్థన చేయాలి. నీ ఒక్క ఆత్మీయ జీవితం కోసమే కాదు, నేను ఒక్కదాని ఆత్మతో నింపబడాలి, నేను ఒక్కదాన్ని ప్రార్థన చేయాలి కాదు. యెరూషలేము క్షేమము, సంఘములో ఎవరెవరు ఏ సమస్యలతో ఉన్నారో మొదట వారు ఆత్మీయ జీవితంలో బలము పొందుకోవాలి. వాళ్ళు వాక్యంలో పడిపోకూడదు. రక్షణ తీసుకొని కూడా మందిరానికి రాని వారి కోసం ప్రార్థన చేయాలి. రక్షణ తీసుకొని కూడా ఇంకా లోక పాపంలో పాలు పంపులు పొందుతున్న వారి కోసం ప్రార్థన చేయాలి. దేవునికి దూరం అయిపోయిన వారి కోసం ప్రార్థన చేయాలి.